Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం షాద్నగర్ లొకేషన్లో ఉన్నాము. హైదరాబాద్ మెయిన్ బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ లోపల ఉన్నాం. తర్వాత మెయిన్ జడ్చర్ల SEZకి మనం 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో అవుతాం. ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో మనకు శంషాబాద్ ఎయిర్పోర్టు, దానికి మస్టం కరెక్ట్గా ఇక్కడ నుంచి 25-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి 30 నిమిషాలు, 35 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. సో మెయిన్ షాద్నగర్ లొకేషన్లో DTCP approved లేఅవుట్లో ఇక్కడ మనం అయితే ఒక మంచి ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. ఇక్కడ 33 ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ప్లాట్ చూసే ముందు సరౌండింగ్ ఒకసారి చూడండి. మీకు ఇట్లా డబల్ బెడ్రూము అపార్ట్మెంట్స్ కూడా ఎట్లా కట్టున్నారో చుట్టుపక్కల మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఇట్లా చూసుకుంటూ వస్తే మీకు షాద్నగర్ టౌన్ కూడా మీకు క్లియర్గా కనబడుతుంది. సో ఇదంతా కూడా షాద్నగర్ టౌన్ అండి. ఓల్డ్ హైవే ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ కూడా లేదు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మొత్తం మనకు మన ప్లాట్ ముందు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనకు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది.